Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుంటే నేను బాగుంటాను. దసరా శరత్ నవరాత్రుల శుభాకాంక్షలు. దసరా నవరాత్రుల్లో ఈ నవదుర్గల్లో ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం చంద్రఘంట. అన్నపూర్ణ అనగా పార్వతికి మరో పేరు. అన్నపూర్ణ అంటే ఈశ్వర స్వరూపం, ఈశ్వరుని సతి కూడా. ఇంకా అన్నపూర్ణమ్మను లక్ష్మీ సరస్వతుల రూపంగా కొలుస్తారు. సర్వమంగళకారిణి అన్నపూర్ణమాతను పూజిస్తే సర్వవ్యాధులు ఈతి బాధలు తొలగుతాయని పురోహితులు అంటారు. జీవుల జీవాన్ని నియమింపజేసి అనుగ్రహించే కరుణామయి జగన్మాత అన్నపూర్ణాదేవి. శరత్నవరాత్రుల్లో అమ్మవారు ఈరోజు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తుంది. అన్నపూర్ణాదేవి అంటే ఓ ఇల్లాలిగా, ఓ తల్లిగా కుటుంబంలో మహిళకు ఉండే పాత్రను చాటి చెప్పే అవతారము అన్నపూర్ణ. ఆకలితో ఉన్న వారికి ఎవరికైనా అన్నం పెట్టి ఆదరించమనే సందేహం అమ్మవారు మనకి ఇస్తుంది. కుటుంబంలో తల్లి పాత్రకు ఉన్న ప్రాధాన్యాన్ని ఈ అవతారం మనకు బోధపడేలా చేస్తుంది. అన్నపూర్ణాదేవి శక్తిని బుద్ధిని కూడా ఆమె ఇస్తుంది. భిక్షాందేహి కృపావలంబకరి మాతా అన్నపూర్ణేశ్వరి అని నిత్యం కొలిచిన వారికి ఈతి బాధలు ఉండవని పురాణాలు చెప్తున్నాయి. సకల ప్రాణులకు చైతన్య స్వరూపిణై ప్రాణులకు మంచి బుద్ధిని ప్రసాదించే బ్రహ్మ విద్యా స్వరూపిణి అన్నపూర్ణాదేవి. అన్నము సమృద్ధిపరచును. దీన్ని వ్రతంగా పాటించుతారు. రోజు అమ్మవారికి నైవేద్యము దద్దోజనం చేసి నైవేద్యం పెట్టానండి. శ్రీ అన్నపూర్ణాదేవి ఎడమ చేతిలో ఉన్న బంగారు పాత్రలో ఉన్న అమృతాన్నాన్ని వజ్రాలు పొదిగిన గంటతో సాక్షాత్తుగా గరిటెతో ఈశ్వరునికి భిక్షను అందించే అంశము అద్భుతం, సర్వపుణ్యప్రదాయకము. లోకంలో జీవుల ఆకలిని తీర్చుట కన్నా మిన్న ఏదీ లేదు. ఈ నిత్యాన్నదానేశ్వరి అలంకారంలో ఉన్న శ్రీ దుర్గమ్మని దర్శించి తరించడం వల్ల అన్నాదులకు లోపం లేకుండా ఇతరులకు అన్నదానం చేసే సౌభాగ్యాన్ని పొందుతారు ప్రతి ఒక్కరు. నిత్యానందకరి వరాభయాకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల లోకపావనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాలే ప్రాలేయాచల వంశపావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబకరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఈరోజు శ్రీనివాసంలో దద్దోజనం నైవేద్యంతో అన్నపూర్ణాదేవికి పూజ చేసుకున్నానండి. కాశీక్షేత్రంలో అన్నపూర్ణాదేవిని స్వర్ణాభరణాలతో అలంకరించి దేవాలయాన్ని దివ్యకాంతులైన దీపాలతో అలంకరిస్తారు. కాశీ అంటే వెలుగు, ఏ వారణాసికి కాశీ అని పేరు. అన్నపూర్ణాదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఉంటానండి, మీ పార్థ.